Hello friends, welcome to my new video. Friends, ఈ వీడియోలో మనం EKYC రీకేవైసీ ఆఫ్ గ్యాస్ ఎలా చేసే చేయాలో అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో మనం ఆన్లైన్లో. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సో మనం అందరము మళ్ళీ రీకేవైసీ అనేది చేయించుకోవాలంట గ్యాస్ మన గ్యాస్ సిలిండర్కి. లేకపోతే కంపల్సరీగా ఫ్యూచర్లో గ్యాస్ అనేది సప్లై ఆఫ్ గ్యాస్ అనేది బంద్ అయిపోతుందంట. సో అందరూ తొందరగా సద్వినియోగం చేసుకోండి. సో మనం ఈ వీడియోలో అదే చూసుకుందాం. సో ఫస్ట్ మనం ఆన్లైన్లో ఎలా చేయాలని తెలుసుకుందాం. సింపుల్గా మనకు కావాల్సింది రెండే రెండు యాప్స్, ఒకటి ఇండియన్ ఆయిల్ వన్ అండ్ ఇంకొకటి ఆధార్ ఫేస్ ఆర్డి అనే ఒక యాప్. సో ఈ రెండు యాప్స్ మనం ఇన్స్టాల్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు యాప్స్ ఇన్స్టాల్ అవుతుంటాయి. సో ఇన్స్టాల్ అయ్యేంత వరకు మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో లైన్లలో గంటల తరబడి నిలబడే బదులు ఇది చాలా ఈజీ ఆప్షన్ ఇది. మీరు ఇప్పుడు మనం ఇన్స్టాల్ అయిపోయింది, Indian Oil one app open చేసుకుందాము. సో ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది అండ్ ఇక్కడ మనం లాగిన్ ఐడి అయిపోవాలి. సో ఒకవేళ మీకు లాగిన్ డీటెయిల్స్ లేకపోతే మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఆల్రెడీ లాగిన్ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి నేను లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అయిపోయాను. అండ్ ఇక్కడ మీకు పైన టాప్లో చూస్తున్నారు కదా, త్రీ లైన్స్ ఉంటాయి. ఆ త్రీ లైన్స్ మనం క్లిక్ చేయగానే ఫ్రెండ్స్ మీకు కింద ఇక్కడ my profile అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ప్రొఫైల్ ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీ ఇన్ఫర్మేషన్ మొత్తం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, మీకు రీకేవైసీ అనే ఒక ఆప్షన్ ఉంది ఇక్కడ. సో ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అండ్ ఇదే ఆ రీకేవైసీ ఆప్షన్. ఈ ఆప్షన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ ఒక్కసారి క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. సో అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ మీరు ఇక్కడ బటన్ క్లిక్ చేసుకొని కింద స్కాన్ ఫేస్ అనే ఒక ఆప్షన్ ఉంది. సో ఆ స్కాన్ ఫేస్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. ఈ స్కాన్ ఫేస్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు కెమెరా పర్మిషన్స్ అడుగుతుంది. ఇది చాలా సింపుల్. కెమెరా పర్మిషన్స్ మీరు ఇచ్చేసి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీకు అథెంటికేషన్, ఫేస్ అథెంటికేషన్ గురించి చాలా డీటెయిల్స్ ఇచ్చారు. సో మీ ఫేస్ మాత్రం ఫేస్ కెమెరా ముందు స్ట్రేట్గా ఉండాలి, సైడ్ ఫేసెస్గా ఉండొద్దు. సో ఒక్కసారి మీరు కెమెరాకి రెడీ ఉన్నప్పుడు ఇక్కడ కింద బటన్ క్లిక్ చేసి ప్రొసీడ్ అనండి. అండ్ ఈ విధంగా మీ ఫేస్ స్కాన్ చేస్తుంది. అండ్ ఒక్కసారి మీ ఫేస్ స్కాన్ చేయగానే మీకు ఈ విధంగా మీ డీటెయిల్స్తో పాటు మీకు ఈ ఆప్షన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ కింద మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే చాలు, మీ రీకేవైసీ అనేది ఆప్షన్ అనేది సబ్మిషన్ అయిపోతుంది మీ ఇండియన్ ఆయిల్ గ్యాస్ కంపెనీకి. సేమ్ ఇదే విధంగా వేరే గ్యాస్ కంపెనీస్ కూడా ఆల్మోస్ట్ ఇదే ప్రొసీజర్, హెచ్పి కానివ్వండి, భారత్ కానివ్వండి, ఆల్మోస్ట్ ఇదే ప్రొసీజర్ ఫ్రెండ్స్. అండ్ నాది సబ్మిషన్ అయిపోతుంది నా అప్లికేషన్.
మీరు ఇది కంపల్సరీగా చేసుకోవాలి. అండ్ ఈ విధంగా మీకు కన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఒక్కసారి కంపెనీ వాళ్ళు ఒక్కసారి వెరిఫికేషన్ చేయంగానే మన ఈ అప్లికేషన్ని అప్రూవ్ చేసేస్తారు. జస్ట్ ఇది ఆన్లైన్ కాబట్టి మన వెరిఫికేషన్ డీటెయిల్స్తోని హార్డ్లీ టెన్ మినిట్స్లో మనకు అప్రూవల్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చూపించేస్తుంది. సో మనం టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం చెక్ చేస్తున్నాం. మళ్ళీ సేమ్ అదే త్రీ లైన్స్లో ఆప్షన్లోకి వెళ్ళాలి అండ్ my ప్రొఫైల్కి వెళ్ళండి. ఇక్కడ కింద మీకు ట్రాక్ రీకేవైసీ అనే ఆప్షన్ ఉంది. అది క్లిక్ చేయగానే మీకు ఇంకా ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తుంది. సో ఇంకా అది కాలేదు కాబట్టి మనం ఇంకొక పది నిమిషాల తర్వాత మనం మళ్ళీ చెక్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను పది నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. హోప్ ఈసారి అయిపోతుంది. అండ్ సేమ్ ప్రొసీజర్గా సేమ్ రీకేవైసీ ట్రాక్ చేశాను. అండ్ చూడండి ఇక్కడ క్లోజ్డ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో మన మన ఈ రీకేవైసీ అనేది అయిపోయినట్టే. అండ్ మనకి మెసేజ్ కూడా వస్తుంది. చూడండి ఈ విధంగా మెసేజ్ వచ్చేసింది నాకు ఆల్రెడీ. చూడండి మెసేజ్లో కూడా అప్రూవల్ అని చూపించేస్తుంది, అప్రూవ్డ్ అనే ఆప్షన్ చూపించేస్తుంది నాకు. మీకు అగైన్ మీకు ఈమెయిల్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు ఈమెయిల్ ఐడి కూడా మీరు రిజిస్టర్ అయి ఉంటే మీకు ఈమెయిల్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనము రీకేవైసీ మన గ్యాస్కి ఈ విధంగా ఆన్లైన్లో ఇండియన్ ఆయిల్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంది కదా. సో గంటల తరబడి లైన్లో నిలబడే బదులు మీరు ఈ విధంగా చాలా సింపుల్గా మీరు మీ రీకేవైసీ అనేది చేసుకోవచ్చు మీ గ్యాస్ సిలిండర్కి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఇంతే. మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మీరు నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పటి వరకు thank you, bye bye.